థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ సూర్య గారు పోయారా మొత్తం పోయారా ఈ ఈ సుదర్శన్ కి ఒక ఒక స్పెషల్ హిస్టరీ ఉంది ఏంటో తెలుసా మనందరికీ ఈ థియేటర్ చాలా స్పెషల్ మన జెర్సీ రిలీజ్ ఇక్కడే చూశాను దసరా మార్నింగ్ షో ఇక్కడ చూశాను యాక్టర్ కాకముందు కూడా ఎన్నో సినిమాలు చూశాను ఇక్కడ మీలో ఒకటిగా ఈ సుదర్శన్ నన్ను మీలో ఒకటిగాను చూసింది మీ ముందు స్టేజ్ మీద కూడా చూసింది సో ఈరోజు ఇక్కడ నాకు ట్రైలర్ వివేక్ చూపించిన వెంటనే ఈ ట్రైలర్ కట్ అయిన వెంటనే ఇది ఫోనుల్లోనో ఇంట్లోనో ఫ్రెండ్స్ మధ్యలో చూడటం కాదు సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎమ్లో మా వాళ్ళందరితో కలిసి చూడాలి అని అప్పుడే ఫిక్స్ అయ్యాను అండ్ ఈరోజు జరిగినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది ఎలా ఉంది మా మెయిన్ థియేటర్ సుదర్శనో కాదు నాకు ఇంకా తెలియదు కానీ సుదర్శన్ అయితే కనుక మార్నింగ్ షో కూడా కలుద్దామా ఓకేలా ఇదే ఇక్కడే అయితే కనుక డెఫినెట్గా మీ అందరి మధ్యలో కూర్చొని సినిమా చూడాలనుకుంటున్నాను అదిరిపోద్ది ఈ మంత్ ఇంటికి కడుపు నిండిపోయింది హ్యాపీగా ఉంది మీ అందరితో కలిసి ట్రైలర్ చూస్తాను ఇంకా నెక్స్ట్ టార్గెట్ ఆగస్ట్ ట్వంటీ నైన్త్ డైరెక్ట్గా సినిమా చూడటమే అయిపోయింది అంతే ఇంకా వివేక్ కూడా రావాలనుకున్నాడు ఇక్కడికి రాలేకపోయాడు చాలా పోస్ట్ ప్రొడక్షన్ పనుల్లో ఉన్నాడు ఐ థింక్ చాలా టైట్ గా జరుగుతుంది వినపట్టలేదు బట్ ఐ లవ్ యూ ఆల్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ ద లవ్ మీరింత ప్రేమ ఇలాగే చూపిస్తూనే ఉంటే నా హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ పెట్టి కష్టపడి మీకు మంచి మంచి సినిమాలు అందించడానికి నేను ట్రై చేస్తూనే ఉంటాను సో థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగైన్ అండ్ సరిపోదా ఏంటి ఏం కావాలి డైలాగా డైలాగ్ డైలాగా సరిపోదా సరే ట్రైలర్ చూసినాక మీకు అర్థమైపోవాల్సింది ఏంటంటే డైలాగులు తక్కువ యాక్షన్ ఎక్కువ అని సో నాకు మీరు యాక్షన్ వెనకాల నుంచి స్క్రీన్లో నుంచి కాదు బేసిక్గా సో డైలాగ్స్ మనం సినిమా కోసం ఉన్న డైలాగ్స్ అన్నీ కూడా సినిమా కోసం సేవ్ చేద్దాం ప్రస్తుతానికి ఇప్పుడే విన్నారు కాబట్టి ఏదైనా డైలాగ్ చెప్పాల్సి వస్తే నాకు కోపం వచ్చింది నా కోపం వచ్చిందంటే వీళ్ళు నా మనుషులు వాళ్ళ సమస్య నా సమస్య అండ్ వాళ్ళ సంతోషం నా సంతోషం సో అందుకే ఈరోజు ఇక్కడికి వచ్చాను మీ అందరితో సెలబ్రేట్ చేసుకోవడానికి థ్యాంక్ యూ సో మచ్ వన్స్ అగేర్ కలుద్దాం చాలా గట్టిగా కలుద్దాం అండ్ ఈ సినిమాని ఎంజాయ్ చేస్తూనే సెలబ్రేట్ చేసుకుంటూనే ఉందాం ఇప్పటి నుంచి థ్యాంక్ యూ సో మచ్ అండ్ అందరికి కంగారుబడి బయటికి రాకండి మీకోసం ఇంకో రెండు సార్లు ట్రైలర్ ప్లే చేయాల్సిందే సెల్ఫీ అంటే దిగుదామా మామగారు హాయ్ నేను ఇప్పుడే వచ్చే దారిలో మీ ఫోటో చూశాను మీరు బయట పోస్టర్ ముందు నిలబడి దిగింది థ్యాంక్ యూ సో మచ్ మీ మనవాణ్ణి ఆశీర్వదించడానికి వచ్చారు ఈ ఈరోజు ఈ ఈవెంట్లో మీరు ఒక స్పెషల్ హైలైట్ ఈరోజు థ్యాంక్ యూ సో మచ్ సెల్ఫీ దిగుదాం అందరం కలిసి నాతో కలిసి అందరూ ఏమనాలి పోతారు మొత్తం పోతారు అనాలి ఓకే వన్ టూ త్రీ గో పోతారు మొత్తం పోతారు సరిపోదా శనివారం ఆగస్ట్ ట్వంటీ నైన్త్ సార్ నాని గారు నాని గారు నాని గారు మీ ముగ్గురితో ఒక్క ఫోటో కావాలంట మీడియా కోసం ఎస్ సార్ సార్ ప్లీజ్